సరే, కొద్ది నిమిషాలు మన దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 24వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారులారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. చాలండి, ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం అండి. నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదాం. నేను చెప్పిన ఈ మాటను అందరూ పలకండి. ఆత్మీయ ధైర్యము. ఏ ధైర్యం అండి? ఆత్మీయ ధైర్యము. లోకంలో రెండు రకాలైన వ్యక్తులను మనం చూస్తాం. ఒకటి, ఒక గుంపు భయపడుతూ జీవిస్తుంటారు. మరొక గుంపు ధైర్యంగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. అలాగే దేవునిలోనికి మనం వచ్చిన తర్వాత కూడా మనలో రెండు రకాలైన అనుభవాలు ఖచ్చితంగా ఉంటాయి. అపవాది మనల్ని భయపెట్టాలని చూస్తాడు. దేవుడు మనల్ని ధైర్యంగా ఉండమని ఆయన మనకు తెలియజేస్తాడు. మొన్నటిదాకా మనం ఒక క్రిస్మస్ని మనం జరుపుకుంటూ వచ్చాం. యేసు ప్రభువారు ఈ లోకానికి అనేకమైన కారణాల ద్వారా ఆయన వచ్చాడు. మన పాపములను తీసివేయడానికి ఆయన వచ్చాడు. మాదిరిగా ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రాణం పెట్టడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ అనేకమైన ప్రధానమైన కారణాలను మనం చూస్తాం. మరొక ప్రధానమైన కారణం ఏంటంటే, యేసు ప్రభు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే మనల్ని ధైర్యపరచడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం దామా అండి. చీకటిలో కూర్చున్న ప్రజలని, మరణ భయం చేత ఆ దాసత్వంలో ఉన్నటువంటి ప్రజలని ఆ మరణ భయం నుండి విడిపించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టి మనం క్రిస్మస్లో ఎక్కువగా మనం చూసేటువంటి మాట ఏంటంటే, ప్రభు ధైర్యపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. ఆ గాబ్రియేలు దూత మరియ దగ్గరికి వచ్చి, మరియా భయపడకుము అనే మాట అంటుంది. ఆ గాబ్రియేలు దూత ఆ గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చి, భయపడకుడి, ప్రజలందరికీ కలగబో సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. యోసేపు దగ్గరికి వచ్చి, యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకోవటానికి భయపడకుము అనే మాట మనం చూస్తాం. ప్రియులరా, క్రిస్మస్ మనకు ఏమిస్తుంది అని అంటే ధైర్యాన్ని ఇస్తుంది. యేసు ప్రభువారు ఈ లోకానికి ఆయన రావటంతోనే ప్రభు మనలో ఏం నింపుతున్నాడు అని అంటే ధైర్యంతో ఆయన మనల్ని నింపుతున్నాడు. ఇది చాలా ప్రధానమైన విషయం.
ప్రియులరా, మనం ధైర్యంగా ఉండాలి. మన ఆశీర్వాదాలకి మొట్టమొదటి మెట్టు, మన దీవెనలకి మొట్టమొదటి మెట్టు, అపవాదిని జయించడానికి మొట్టమొదటి అడుగు, మనం చేసే ప్రయత్నానికి మొట్టమొదటి ఆరంభం. దేవుడు మనలో ఏం పుట్టిస్తే మన ఆశీర్వాదం ప్రారంభమవుతుంది, ఏం పుట్టిస్తే కార్యాలు సఫలమవుతాయి అని అంటే హృదయంలో ఏముండాలంటే అండి, ధైర్యం ఉండాలి. ధైర్యం, ఆ ధైర్యమే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేలాగా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఇందాక ఆంటీ గారు అబ్రహాం గురించి సాక్ష్యం చెప్పారు. అబ్రహాంకి ఎన్నో వాగ్దానాలు చేశాడని. నిజమే, నేను వెంటనే ఒక వాక్యం చదివినప్పుడు ఆ సాక్ష్యం విన్న తర్వాత అబ్రహాంతో కూడా ఒకే మాట చెప్తాడు. చూడండి, ఆదికాండం 15వ అధ్యాయము, ఆదికాండం 15వ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. అబ్రహాముతో కూడా ప్రభు ఇదే చెప్పాడు. అబ్రహాముని ఆశీర్వదించడానికి ముందు ప్రభు అదే చెప్పాడు, అబ్రహామా భయపడకుము. ఆత్మీయ ధైర్యం గురించి ఈ రోజున నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మన అంతరంగంలో పుట్టే ఆ ధైర్యం గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రియులరా, ఈ ధైర్యం మనకేం చేస్తుంది? ఈ ధైర్యం మనల్ని ఎటువైపునకు తీసుకొని వెళ్తుంది? ఈ ధైర్యం వలన ఉండేటువంటి ఉపయోగాలు. అసలు దేవుని బిడ్డలు ధైర్యంగా ఉంటారండి. చూడండి, కీర్తనల గ్రంథము 112వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 112వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చదువుదాం. చూడండి, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. భయం ఎప్పుడు వస్తుంది? ఏదన్నా అశుభవార్త వింటే భయం వేసేస్తుంది హృదయంలో. ఆ ధైర్యాన్ని మనం కోల్పోతాం. మా ఆవిడ అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుంది, బాబోయ్ 102 జ్వరం నాయన బుడ్డోడికి అని అంటూ ఉంటుంది. నా గుండెలేమో జారిపోతూ ఉంటుంది డ్యూటీలో ఉన్నప్పుడు. ఎందుకంటే భయం, అదేం జ్వరమో, అదేం జలుబో, అదేం దగ్గో, ఈ రోజునాలు ఎందుకు వస్తున్నాయో పిల్లోడికి అంటే, ఏదైనా అనారోగ్యం వచ్చింది అనంటే వెంటనే ఆ తల్లిదండ్రుల్లో భయం మొదలవుతూ ఉంటుంది. దుర్వార్తకి మనం జడుస్తాం, వ్యాధులకి మనం భయపడతాం. కరోనా టైంలోనండి, కరోనా వచ్చి సచ్చిన వాళ్ళకంటే భయపడి సచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారంట. అది వచ్చిందేమోనని భయపడి చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. భయం.
మనిషిని ఆ దుర్వార్తకి మానవుడు భయపడతాడు. ఆ వ్యక్తిలో ఆ అధైర్యాన్ని కోల్పోతాడు. నేను ఒకసారి, చాలా సంవత్సరాలు అయింది, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక హాస్పిటల్ అడ్వర్టైజ్మెంట్ చూసా. హాస్పిటల్ అడ్వర్టైజ్మెంట్, రమేష్ హాస్పిటల్, గుండె ఆపరేషన్లు చేస్తారు కదా, వాళ్ళ పోస్టర్ అది. ఆ పోస్టర్ మీరు కూడా చూసే ఉంటారు. ఆ పోస్టర్ మీద ఇలా రాయబడి ఉంది, మీకు గుండె జబ్బు ఉన్నా లేకపోయినా, గుండె జబ్బు లేదని మీరు అనుకుంటున్నారా? మీ గుండె జబ్బుని మా దగ్గరికి వస్తే 5 సంవత్సరాల తర్వాత రాబోయే గుండె జబ్బు గురించి ఇప్పుడే చెప్తాం అని దాని మీద రాశాడు. ఉదాహరణకి అక్కడికి వెళ్ళామనుకోండి, 5 సంవత్సరాల తర్వాత వచ్చే గుండె జబ్బు గురించి వాడు ఇప్పుడే చెప్తాడంట. హాస్పిటల్కి వస్తే, అయ్యా నీకు 5 సంవత్సరాల తర్వాత గుండె జబ్బు వస్తుంది అని అన్నాడు అనుకోండి, ఆ రోజే వస్తుంది గుండె జబ్బు. మనిషికి భయం. ప్రియులరా, భయం వలన మనిషి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటాడు. అయితే అతడు దుర్వార్తకు జడియడు, అతడు భయపడడు, యెహోవాను ఆశ్రయించి స్థిరంగా ఉంటాడు. మరొక మాట చూపిస్తున్నాను చూడండి, సామెతల గ్రంథం 28వ అధ్యాయం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 28వ అధ్యాయము మొదటి వచనంలో, ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ఎలాగుంటారంటండి? ధైర్యంగా ఉంటారు. నీతిమంతులు సింహంలాగా ధైర్యంగా ఉంటారు. దేవుని బిడ్డలు ధైర్యంగా ఉంటారు. కీర్తనలు 27వ అధ్యాయం, కీర్తనలు 27వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను చూడండి. కీర్తన, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవనికి భయపడుదును? యెహోవా నా ప్రాణ దుర్గము, ఎవరికి వెరతును? నేను ఎవడికి జడుగుతాను? నేను ఎవడికి భయపడతాను? దేవుడే నాకు వెలుగుగా రక్షణగా ఉన్నాడు, కాబట్టి నేను ఎవరికి భయపడదును? ఆత్మలో మనకు ధైర్యం రావాలి. మరొక నూతన సంవత్సరం మనకు రాబోతోంది. నూతన సంవత్సరంలోనికి మనం ధైర్యంతో మనం అడుగు పెట్టాలి. ప్రియులరా, కుటుంబాలను చూస్తే ఒక్కొక్కళ్ళ హృదయాల్లో భయం మనకు కనబడుతోంది. భర్తను చూస్తే భార్య భయం వేస్తుంది. పిల్లల పరిస్థితి చూస్తే తల్లిదండ్రులకు భయం వేసేస్తూ ఉంది. కుటుంబ పరిస్థితులను చూస్తే కుటుంబాలకి భయం వేసేస్తూ ఉంది. అయితే వీటన్నిటినీ, ఈ సమస్యలన్నిటికీ జయించాలి అని అంటే, ఈ జయించడానికి ఉండేటువంటి మొట్టమొదటి అడుగుని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అదేంటంటే, మన హృదయంలో ఏం పుట్టాలి? ధైర్యం పుట్టాలి.
అబ్రహామా భయపడకుము, మరియా భయపడకుము, యోసేపు భయపడకు, గొర్రెల కాపరారా భయపడకుడే, యెహోషువ భయపడకుము, మోషే భయపడకుము. ఇట్లాగా బైబిల్లో ప్రభు ముందు ఒక బూస్ట్ తాగించినట్టుగా, హార్లిక్స్ తాగించినట్టుగా, ఒక బ్లడ్ ప్యాకెట్ ఎక్కించినట్లుగా ప్రభు ధైర్యంతో ఆ వ్యక్తుల్ని విశ్వాసులను నింపి వారి చేతనే దేవుడు పోరాటం చేయించి సాతాను మీద జయాన్ని కలుగు చేసేలాగా దేవుడు చేస్తాడు ఈ ఆత్మీయ ధైర్యం వలన. ఈ ధైర్యం ఎప్పుడు వస్తుందో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాం చూడండి. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 16వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంది. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 16వ వచనంలో, జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును అనే మాట మనం చూస్తూ ఉంటాం. ప్రియులరా, జ్ఞానము గలవాడిలో పాపమును గురించినటువంటి ఆ భయం ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. యోబు భక్తుడితో ఆ స్నేహితులు ఇలాగ అంటారు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని అడుగుతారు. అంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆ దేవుడు మనకు ఆ ధైర్యాన్ని ఇస్తాడు. ఈ ధైర్యం ఎప్పుడు వస్తుంది అని అంటే ఒకళ్ళని చూసి ధైర్యం వస్తుంది. ట్రాఫిక్ పోలీసుకు ఆ డిఎస్పి మీకు తెలుసు, మీ బండి ఆపారు, కానిస్టేబుల్ మీ బండి ఆపారు, మీరు భయపడతారా ధైర్యంగా ఉంటారా? ధైర్యంగా ఉంటారు. బండి ఆపంగానే ఫోన్ డిఎస్పీకి కొడతారు, మీకు తెలుసు కాబట్టి. అంటే ఆ వ్యక్తిని చూసి మీరు ధైర్యంగా ఉంటారు. అలాగే ఏదన్నా పోలీస్ స్టేషన్లో ఏదన్నా కేసు అయింది, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, మీకు కమిషనరే తెలుసు ఏకంగా. అయితే ఆ పోలీస్ స్టేషన్లో భయపడుతూ కూర్చుంటారా ధైర్యంగా కూర్చుంటారా? ధైర్యంగా కూర్చుంటారు, ఎందుకంటే ఆ కమిషనరే మీకు తెలుసు. ప్రియులరా, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క అధికారిని బట్టి ఆ ధైర్యం. టీసీఏ మీ సొంత బాబాయ్ సొంత పెదనాన్న టీసీ, రైల్వేలో టీసీ. మీరు సడన్గా టికెట్ తీసుకోకుండా ట్రైన్ కదులుతూనే ట్రైన్ ఎక్కుతారు, ఇంకో టీసీ వస్తూ ఉంటాడు మిమ్మల్ని పట్టుకోవడానికి. మీరు భయపడతారా ధైర్యంగా ఉంటారా? ధైర్యంగా ఉంటారు. మా బాబాయే టీసీ, మా పెదనాన్నే టీసీ అంటే ఒక్కళ్ళని చూసి మనకు ఆ ధైర్యం వేస్తూ ఉంటుంది. అయితే ఈ రోజున మనకు టీసీలు లేకపోవచ్చు, డిఎస్పీ లేకపోవచ్చు, ఎవరు లేకపోవచ్చు, కానీ మనము ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి అని అంటే మన దేవుణ్ణి బట్టి. మనకు ఒక ఆయన ఉన్నాడు వీళ్ళందరి మీద, డిఎస్పీల మీద డిఎస్పీ, ఆ టీసీల మీద టీసీ, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ప్రభు అయిన యేసు క్రీస్తుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. కాబట్టి ఆ ధైర్యం తెచ్చుకోవాలి. అలా ధైర్యం తెచ్చుకున్న ఒక ఇద్దరు ముగ్గురు చూపించి ముగించేస్తాను, ఒక 5-10 నిమిషాలు. చూడండి, మొట్టమొదటిగా ఎవరు ధైర్యం తెచ్చుకున్నారో జ్ఞాపకము చేస్తాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయం.
రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 6-7 వచనాన్ని మనం చూద్దాం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. 8వ వచనంలో ప్రవక్త అయిన ఓబేదు ప్రవచించిన ఈ మాటలు ఆసా వినినప్పుడు అతడు ఏం తెచ్చుకున్నాడంటండి? ధైర్యము తెచ్చుకొని యూదా బెన్యామీను దేశం అంతటి నుండి ఎఫ్రాయిములో తాను పట్టుకున్న పట్టణంలో నుండి హేయమైన విగ్రహములన్నింటిని తీసివేసి యెహోవా మంటపం ఎదుట యెహోవా బలిపీఠములను మరలా కట్టించి. ఇక్కడ ఒక రాజు మనకు కనబడతాడు. ఆ రాజు పేరు ఆసా. అందరూ చెప్పండి, ఆ రాజు పేరేంటండి? ఆసా. యూదులను పరిపాలించే రాజు. అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాలందరూ వచ్చి వీళ్ళు పాపం చేయటం వలన, దేవుని ప్రజలు పాపం చేయటం వలన వాళ్ళకి వీళ్ళందరూ యుద్ధంకి వచ్చేస్తారు. అంటే ఆసా మీదకి, అతని రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చేస్తారు. దేవుడు కూడా కొన్ని తెగుళ్ళను పంపిస్తాడు, కొన్ని రోగాలు వస్తాయి, మరణాలు వస్తాయి, కొన్ని హానికరమైన పరిస్థితులు వస్తాయి. ఆ దేశం ఎలాగుంది అని అంటే భయంకరమైన చీకట్లో ఉన్నట్లుగా ఉంది. శత్రువులు వీళ్ళందరినీ బానిసలుగా చేసుకొని పరిపాలిస్తున్నటువంటి కాలం అది. అలాంటప్పుడు ఈ ఆసా రాజు ఏం చేశాడనంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుందామని ప్రయత్నం చేసి నిలబడతాడు. అది ఒక ప్రవక్త ద్వారా దేవుడు ఇష్టపడి, ఆశాని ఇష్టపడి ఒక ప్రవక్త ద్వారా ఆశాతో మాట్లాడుతున్నాడు. ఆశా, నువ్వు భయపడమాకు, నువ్వు ధైర్యం తెచ్చుకో, నీ కార్యం ఏమవుతుందంట? సఫలమవుతుందంట. ధైర్యం తెచ్చుకుంటే వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే మన కార్యం సఫలమవుతుంది. ధైర్యం తెచ్చుకుంటే మన కార్యం సఫలమవుతుంది. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఆశ అంటున్నాడు 8వ వచనంలో, ప్రవక్తని యోబేదు ప్రవచించిన ఈ మాటలు ఆశ వినినప్పుడు అతడు ఏం తెచ్చుకున్నాడంటండి? ధైర్యం తెచ్చుకుంటున్నాం. ప్రతి ఆదివారం ప్రార్థనకి వస్తున్నాం, ఏం తెచ్చుకుంటున్నావు? ధైర్యంతో నువ్వు ఉంటున్నావా? వాక్యం నీలో ధైర్యం పుట్టిస్తుందా? ధైర్యంతో నీ ఇంటికి వెళ్తున్నావా? ధైర్యంతో కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు నువ్వు ఎదురిస్తున్నావా? ఆశ వెంటనే ధైర్యాన్ని తెచ్చుకొని యుద్ధాలు చేయటం మొదలు పెడతాడు. దేవుడు అసలు యుద్ధాలే లేకుండా చేస్తాడు. ఇంకా 40 సంవత్సరాలు ఆ దేశం నెమ్మదిగా ఉంది. శత్రువులు లేకుండా, రోగాలు లేకుండా, చీకటి లేకుండా, సమస్యలు లేకుండా చాలా ప్రశాంతంగా ఆ దేశం కొనసాగుతుంది. అంటే ధైర్యం ఏమిస్తుంది అని అంటే నీ జీవితంలో నెమ్మదినిస్తుంది. దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రియులరా, మనం ఏం తెచ్చుకోవాలంటే ఈ రోజు నుంచి ధైర్యం తెచ్చుకోవాలి. ఆత్మలో ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం అనేది లోపల జరిగేది, బయటికి కనబడేది కాదు.
అంతరంగంలో కనపడేది. కాబట్టి అట్లాగా మనము ధైర్యం తెచ్చుకోవాలి. మనం ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ధైర్యంగా మాట్లాడాలి. ఆ ధైర్యము మనకున్నప్పుడు దుష్టుడిని మనము జయిస్తాం. మీరు ధైర్యం తెచ్చుకోండి, మీ కార్యము సఫలమగునని దేవుడి ఆశ ధైర్యం తెచ్చుకున్నాడని బైబిల్లో రాయబడిందండి. తర్వాత దావీదుని జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. దావీదు కూడా మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం 6వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదాము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకొనెను. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దావీదుకి ఎక్కడో సమస్య వచ్చింది. దావీదు మీద కోప్పడి దావీదు తరపున ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ, దావీదుకు సంబంధించిన ఆ ప్రజలందరినీ ఆ శత్రువులు వచ్చి వాళ్ళ స్త్రీలని వాళ్ళ పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, వీళ్ళందరూ ఈ దావీదుని బట్టే కదా మనకి నీ శ్రమలు వచ్చినాయి, ఈ దావీదునే మనం రాళ్లతో కొట్టి చంపేద్దాం అని దావీదు మీదకి రాగానే దావీదు భయపడలేదంటండి. దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ఏం తెచ్చుకున్నాడంట? ధైర్యం తెచ్చుకున్నాడంటండి. ధైర్యం తెచ్చుకున్నాడు. ఆసా ధైర్యం తెచ్చుకున్నాడు. దావీదు ఇక్కడ ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ప్రియులరా, మన ఆశీర్వాదానికి కారణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన విజయాలకి నేను మీకు మొట్టమొదటి మెట్టును నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ధైర్యంతో మన యుద్ధంలోనికి వెళ్ళాలి. దావీదు యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ యుద్ధం కంటే ముందు ఏం తెచ్చుకున్నాడు అని అంటే ధైర్యం తెచ్చుకున్నాడు. మనం ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకోమని ఈ రోజున దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆ ధైర్యం మనకుందా? ధైర్యం మనకుందా? చిన్నప్పుడు మాకు అంటే మా అబ్బాయి అప్పుడప్పుడు ఏడుస్తాడండి. ఎందుకు అని అంటే, నాన్న నీ ప్రసంగం టైం అయిపోయింది నాన్న, ఇంకా త్వరగా ముగించమని సిగ్నల్ ఇస్తాడు ఉంటాడు. అలాగా చిన్నప్పుడు కొన్ని హోంవర్క్లు ఇచ్చేవాళ్ళు మాకు. అదేంటంటే స్కూల్లో చదువుకునేటప్పుడు స్వాతంత్ర దినోత్సవం వచ్చింది అని అంటే దాని గురించి బొమ్మలు గీయమనేవాళ్ళు. దీపావళి వచ్చిందంటే దాని గురించి ఒక బొమ్మలు గీయమనేవాళ్ళు. క్రిస్మస్ వచ్చిందంటే దాని గురించి బొమ్మలు గీయమనేవాళ్ళు. లేదంటే మదర్స్ డే వచ్చిందంటే దాని గురించి ఒక బొమ్మ గీయమనేవాళ్ళు. ఫాదర్స్ డే వచ్చిందంటే దాని గురించి ఒక బొమ్మ గీయమనేవాళ్ళు. అలాగా ఒక రాజు అంట ఒక చక్కని ఆలోచన వచ్చిందంట. ఏంటి ఆ ఆలోచన అని అంటే, మంత్రిని పిలిచి, మంత్రి మంత్రి అటు తీసుకెళ్ళి, మంత్రి మంత్రి మన ఆస్థానంలో ఉన్నటువంటి కళాకారుల్ని, బొమ్మలేసే కళాకారులందరినీ పిలిపించి అన్నాడంట. అప్పుడు మంత్రి అన్నాడంట, ఎందుకు రాజా అని అడిగాడంట. ఏం లేదు, నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటంటే, ధైర్యం అనేది ఎలాగుంటుందో ఒక బొమ్మలో నేను చూడాలనుకుంటున్నాను. ఆ బొమ్మను చూడంగానే నాకు ధైర్యం వేయాలి, అట్లాంటి బొమ్మ గీయాలి. కాబట్టి వాళ్ళందరినీ పిలిపించన్నాడంట. మంత్రి ఆ కళాకారులందరినీ పిలిపిస్తాడు. అలా పిలిపించిన తర్వాత వాళ్ళు అడిగారు, అయ్యా ఇప్పుడు మేమేం బొమ్మ గీయాలని అడిగితే మంత్రి చెప్తున్నాడు, రాజుగారు ఒక హోంవర్క్ ఇచ్చాడు మీకు. అదేంటంటే ధైర్యం, మీరు గీసే బొమ్మ చూసి ధైర్యం కావాలి, ధైర్యానికి సంబంధించిన బొమ్మ గీయమన్నాడంట. అప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బొమ్మ గీయడం మొదలుపెట్టారంటండి. ఒకడేమో పులి బొమ్మ వేసాడంట, ఇంకొకడేమో సింహం బొమ్మ వేసాడంట, ఇంకొకడేమో ఎలుగుబంటి బొమ్మ వేసాడంట, మరొకడేమో అలెగ్జాండర్ బొమ్మ వేసాడంట, సైనికుడు ఆ రాజు అలెగ్జాండర్ అనే రాజు బొమ్మ వేసాడంట. ఇలాగా ఒక్కొక్క వ్యక్తి ధైర్యానికి సంబంధించిన బొమ్మ వేసాడంట. అయితే మరొక వ్యక్తి ఏమో కొండలు, లోయలు, తుఫాను, వర్షము, చీకటిగా ఉండడం అట్లాంటి బొమ్మ వేసాడంట. రాజు ఆ బొమ్మలన్నీ చూసి ఆ సింహం బొమ్మను పక్కన పడేశాడంట, ఆ పులి బొమ్మను పక్కన పడేశాడంట, ఎలుగుబంటి బొమ్మను పక్కన పడేశాడంట. ఈ బొమ్మలన్నీ పక్కన పడేసిన తర్వాత ఒక బొమ్మను తీసుకొని ఆ రాజు హృదయానికి చాలా బాగా నచ్చిందంట. అప్పుడు మంత్రి చూశాడంట, రాజుకు నచ్చిన బొమ్మ ఏంటి అని. రాజు ఆ బొమ్మ గీసిన వ్యక్తికి వెండి బంగారాలు బహుమానాలుగా ఇచ్చాడంట. అప్పుడు ఆ బొమ్మ గీసిన అడిగాడంట, ఆ రాజుని కూడా అడిగాడంట మంత్రి, రాజా రాజా, వీళ్ళందరినీ పక్కన పెట్టి ఈ బొమ్మ మీకు ఎందుకు నచ్చింది, ఈ కొండలు, ఈ లోయలు, ఈ తుఫాను ఇదెందుకు మీకు నచ్చింది అని అడిగితే అప్పుడు రాజు అన్నాడంట, మంత్రి నువ్వు ఈ బొమ్మను సరిగా చూడలేదేమో, జాగ్రత్తగా చూడు. బొమ్మలో కొండలు ఉన్నాయి, ఈ బొమ్మలో లోయలు ఉన్నాయి, ఈ బొమ్మలో తుఫాను వస్తుంది, ఈ బొమ్మలో చీకటి పడుతున్నట్టుగా ఉంది, ఈ బొమ్మలో భయంకరమైన అలలు పొంగుతూ ఉన్నాయి, ఆ వాతావరణం అంతా చాలా భయంకరంగా ఉంది. అందులో ఒక బండ ఉంది, ఆ బండ సందులో ఒక చిన్న కుందేలు పిల్ల ఉంది, ధైర్యంగా కాలు మీద కాలేసుకొని కూర్చుందని అన్నాడంట. అందుకు ఈ బొమ్మ నాకు నచ్చిందని అన్నాడంట. అంత తుఫాను వస్తున్నా, అంత లోయలో ఉన్నా, అంత చీకటి కమ్ముతున్నా ఆ కుందేళ్ళు దేన్ని బట్టి ధైర్యంగా ఉందంటండి? బండ సందులో ఉంది కదా, ఆ బండను బట్టి ధైర్యాన్ని తెచ్చుకుంది. ప్రభువుని బట్టి మనకు ధైర్యం వస్తుందా?
దేవుని నమ్ముకున్న ఆ ధైర్యం నీలో ఉందా? ప్రభువు నాకు తోడుగా ఉన్నాడన్న ధైర్యం నీకుందా? తోడుగా ఉండడం అంటే ఏంటి అర్థం? ఒకడు ఒంటరిగా వెళ్తున్నాడు, మరి కొంచెం తోడెళ్ళరానంటే ఏం పోగొట్టడానికి? భయం పోగొట్టడానికి. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్నా అతనికి ఏమని పేరు పెడతారు? ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ అనే పదానికి అర్థం ఏంటి? దేవుడు మనకి తోడు, అంటే ధైర్యం హృదయంలోనికి వస్తుంది. ప్రియులరా, ఈ ఆత్మీయ ధైర్యం గురించి ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను చూడండి. ఈ ఆత్మీయ ధైర్యం అనేది ఎలాగుంటుంది అని అంటే, సంతోషమున్నా, దుఃఖమున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా, ఎంత భయంకరమైన పరిస్థితి అయినా ఒక ధైర్యం మనసులో ఉంటుంది. ఆ మాట చెప్పి నేను ముగించేస్తున్నాను చూడండి. హబక్కూకు గ్రంథము ఆఖరి అధ్యాయం, పాత నిబంధనలో ఉంటుంది. హబక్కూకు నహూము పక్కన ఉంటుంది. యోనా, మీకా, యోనా తర్వాత ఒక 2 పేజీలు తిప్పితే హబక్కూకు గ్రంథం వస్తుంది. యోనా గ్రంథం తర్వాత అందులో మూడవ అధ్యాయం 17వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరుకు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడువ చేయును. ఈ ఆత్మీయ ధైర్యం ఏం చేస్తుంది అని అంటే, మన పక్కన జరిగే సంగతులన్నిటినీ ఇవి పట్టించుకోదు. లోపల ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఆ బీజం మనకు పడాలి, ఆ విత్తనం మనకు పడాలి. అది మనలో ఉన్నప్పుడు మనల్ని ఎవరు భయపెట్టలేరు. అపవాది మనల్ని భయపెట్టలేదు, రోగాలు మనల్ని భయపెట్టలేవు, మన అప్పులు మనల్ని భయపెట్టలేవు, మన ఆర్థిక పరిస్థితి మనల్ని భయపెట్టలేదు. ప్రియులరా, ఎటువంటి ఏదైనా సరే మనల్ని, నీ కుడి పక్కన 1000 మంది పడినా, నీ ఎడం పక్కన 10,000 మంది కూలినా ఏ అపాయం నీ వద్దకు రాదు. అట్లాంటి ధైర్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఇజ్రాయేలీలు కనాన్లోనికి వెళ్ళకపోవడానికి గల కారణం ఏంటంటే, ఆ వేగుల వారంట వారి హృదయాలని అధైర్యపరిచారని బైబిల్లో రాయబడి ఉంది. గనుక వాళ్ళు వెళ్ళలేకపోయారు. రేపు నూతన సంవత్సరం వాగ్దానాలు దేవుడే మనకు చేస్తాడు. ఎప్పుడు ఇజ్రాయేలీలకు ఆ కనాను దేశం స్వతంత్రించుకున్న వాళ్ళు ఎవరు అని అంటే ధైర్యంగా ఉన్నోళ్ళే. నూతన సంవత్సరంలో మీరు తీసుకునే వాగ్దానాలు నెరవేరాలి అని అంటే మీరు ధైర్యంగా ఉండాల్సిందే. ఆ ధైర్యమే ఆ వాగ్దానాల్ని మనల్ని మనం స్వతంత్రించుకునేలాగా చేస్తోంది. కొత్త నిబంధనలో కొన్ని మాటలు చదివి ముగించేస్తున్నాను చూడండి. యేసు ప్రభు కూడా ఆయన ధైర్యాన్ని ఇస్తున్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం, మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యేసు వెనకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. స్వస్థతకు ముందు ఏం రావాలి? ధైర్యం రావాలి. ప్రియులరా, ధైర్యము. ఇక్కడ రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఉంది. ఆమెను అందరూ భయపెట్టడమే. ఆమె అనేక వైద్యుల చుట్టూ తిరుగుతుంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా భయపడ్డమే. ఇది మా వల్ల కాదయ్యా, ఇంకా నీ కొంతకాలమేనమ్మా అని. ఒకసారంట ఒక హాస్పిటల్లో ఒక ఆమె వాళ్ళ చుట్టాలకు బాగాలేకపోతే చూడడానికి వెళ్ళిందంట. ఆమె ఏదో జబ్బుతో బాధపడుతుందంట. పలకరిస్తా అడిగిందంట, అమ్మ నీకేం జబ్బు అని అడిగిందంట. నాకు పలానా జబ్బు అనిందంట. అప్పుడు ఏమనిందంట, ఆ జబ్బు అక్క మొన్ననే అక్క పక్కింటి ఆవిడకు వచ్చింది, 2 రోజులు పోయింది అక్క, ఆ జబ్బు వచ్చింది అంట అక్క నీకు అనింది. ఇంకంతే, ఆమె గుండెలన్నీ జారిపోయినాయి. పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం చెప్పాలి? ధైర్యం చెప్పాలి. డాక్టర్లు ఈ మధ్య డబ్బుల కోసము వాళ్ళు జాయిన్ అవ్వరని చెప్పి భయపెట్టడం మొదలుపెట్టారు. ఒక నిజమైన డాక్టర్ ఏం చెప్తాడంటే, ఎంత రోగం ఉన్నా ఏం చెప్తాడు? ధైర్యం చెప్తాడు. ధైర్యం ఏం చేస్తుంది అని అంటే నీ రోగాన్ని స్వస్థపరుస్తుంది, నీ రోగాన్ని పోగొడుతుంది. ధైర్యం ఉంటే బీపీలు షుగర్లు కంట్రోల్లో ఉంటాయి, అవన్నీ అణిగిమణిగి ఉంటాయి. కాబట్టి ప్రియులరా, యేసు ప్రభు అంటున్నాడు, కుమారి ధైర్యంగా ఉండుము. మార్కు సువార్త 10వ అధ్యాయం 49వ వచనంలో కూడా ఈ విధంగా రాయబడింది. మార్కు సువార్త 10వ అధ్యాయము 49వ వచనంలో, అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డివాడిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచున్నాడని లెమ్మని వానితో చెప్పిరి. గుడ్డివాడు దిగులు పడుతున్నాడు, యేసు ప్రభు దొరకడేమోనని. అయితే వాళ్ళు అంటున్నారు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడయ్యా, నువ్వు ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకోమని చెప్తున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం, ఆఖరి వచనం ముగించేస్తున్నాను చూడండి. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచన భాగంలో, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటల మీద చెప్పుచున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ఏం తెచ్చుకొనుడి? ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకం మీద అధికారిని నేనే. శ్రమలు వచ్చినా భయపడమాకండి, ధైర్యం తెచ్చుకోనండి. ప్రియులారా, ఆ ధైర్యంతో మనం ఉందాం, ఆ ధైర్యంతో మనం బ్రతుకుతాం. ఇక్కడున్న ప్రతి కుటుంబం, ప్రాముఖ్యంగా ఈ కుటుంబము, ఇంకా మనందరి కుటుంబాలు ఈ దినం నుండి ధైర్యంతో అపవాదిని మనం ఎదిరించి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకొనుదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.